90 acres అండి. ఓన్లీ 20 lakhs per acre చెప్పడం జరుగుతుంది. HUMNABAD తాలూకా, బీదర్ డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. ముంబై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ 5 కిలోమీటర్స్ అండి. HUMNABAD టౌన్ నుంచి చూసుకుంటే ఓన్లీ 3 కిలోమీటర్స్ అండి. అలాగే నియర్ బై హైవే నుంచి చూసుకుంటే, HUMNABAD టు బీదర్ హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ 2 కిలోమీటర్స్ అండి. చాలా మంచి bit, pure red soil property, ప్రతి పంటకి అనుకూలంగా ఉండే భూమి. సంగారెడ్డి నుంచి చూసుకుంటే ఓన్లీ 100 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉందండి. చాలా మంచి బిట్. ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఒకసారి వచ్చి విజిట్ చేయండి. విజిటింగ్కి వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైట్స్ కూడా మీకు చూపడం అని జరుగుతుంది. ఇంకా karanataka స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. 1 ఎకర్ నుంచి 100 ఎకర్స్ వరకు. ఓకే, బీదర్ డిస్టిక్ అయినా పర్వాలేదు, గుల్బర్గా డిస్టిక్ అయినా పర్వాలేదు, యాదగిరి డిస్టిక్ అయినా పర్వాలేదు, రాయచూర్ అయినా పర్వాలేదు, బళ్ళారి డిస్టిక్ అయినా పర్వాలేదు. ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి ప్రైస్ ఉంటుంది. ఓకేనండి.